ఏం రాహుల్, ఏం దిగాలుగా కూర్చున్నావు?
ఏం లేదన్నా, సోషల్ మీడియాలో కొందరు దేవుడు కోటాను కోట్ల మంది ఉన్నారు అంటున్నారు, కొందరు ముగ్గురు నలుగురు ఉన్నారు అంటున్నారు, కొంతమంది అయితే అనేక దేవుళ్ళు ఎలా ఉంటారు, ఒక్కడే దేవుడు అంటున్నారు. ఏం అర్థం కావడం లేదన్నా.
సోషల్ మీడియాలో అంతే, ఏం చేద్దాం చెప్పు.
ప్రజల్లో ఉన్న చాలా క్లిష్టమైన సమస్య ఇది, తల బద్దలైపోతుందన్నా.
అంత క్లిష్టమైన సమస్య ఏం కాదే, బుద్ధిని ఉపయోగించి ఆలోచిస్తే చాలా సింపుల్.
మానవుల్ని సృష్టించిన సృష్టికర్త ఎంతమంది అనేది మ్యాటర్ అన్నా. ఏంది సింపుల్ అంటున్నావు?
ఒకసారి నీ మొబైల్ ఇవ్వు. ఏ కంపెనీ మొబైల్ ఇది?
రియల్మీ.
నేను రెండు మొబైల్స్ వాడుతున్నా, ఒకటి యాపిల్, రెండోది వివో. ఈ మూడు మొబైల్స్ని బాగా గమనించు, చూడడానికి సేమ్గా ఉన్నాయా, వేరే వేరుగా ఉన్నాయా?
ఒకదానికొకటి సంబంధం లేదు, మూడు వేరువేరుగా ఉన్నాయి.
అవును, మూడు వేరువేరుగా ఉన్నాయి. ఎందుకంటే ఆ మూడు తయారు చేసిన కంపెనీలు వేరు వేరు. వారి వారి మొబైల్స్ను ఆ కంపెనీ వారు కొత్త కొత్త ఫీచర్లతో తయారు చేసుకున్నారు. మొబైల్ డిజైన్ వేరు, సాఫ్ట్వేర్ వేరు, స్పెసిఫికేషన్ వేరు.
అయితే ఏమైంది?
ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళిని ఒకసారి గమనించు. ప్రతి మనిషికి అవే రెండు కళ్ళు, ముక్కు, నోరు, చేతులు, కాళ్ళు. అందరూ ఒకటే శరీరాకారం. అనేక మంది సృష్టికర్తలు దేవుళ్ళే ఉంటే వారు వారి సృష్టిని వారు వారికి ఇష్టం వచ్చినట్టుగా సృష్టించుకోవాలి కదా. అలా జరగలేదు. కనుక మానవుల్ని సృష్టించిన సృష్టికర్త ఒక్కడే.
وما كان معه من إله. إذا لذهب كل إله بما خلق ولعلى بعضهم على بعض. سبحان الله عما يصفون.